What what what? <laughs> Why are you writing that like? Right. Super. What is this? ఎందుకు చెప్పవు?
నువ్వైతే నన్ను హేతి అన్నావు కదా, అందుకే నేనేం చెప్పను, నీతో మాట్లాడు.
నాతో మాట్లాడవా? ఎందుకురా?
మాట్లాడన్నాను కదా, ఎందుకంటే నువ్వు హేతి అన్నావు కదా, అందుకే.
ఎందుకు మాట్లాడవు? అవును, నువ్వు అన్నావు కదా నన్ను ఏటియు అని. నువ్వు అనొచ్చు, నేను అనకూడదా?
నువ్వు
నువ్వన్నా నేను అనకూడదా? ఎందుకట్లా?
ఎందుకంటే నన్ను అవి చెప్పను నువ్వు అనుకుంటే అంతే. నానైతే నానైతే నిన్ని అతి చేత
ఎట్ట చేతావు?
ఇట్ట
ఎట్ట
నాతో మా నువ్వు నాతో మాట్లాడదు.
పోరా, నాన్న కూడా మాట్లాడాను. కచ్చిపో, కట్టిఫ్.
కట్టుకో నువ్వు, కట్టి నా బుక్ తీసుకో.
నీ బుక్ నేనెందుకు తీసుకుంటావు?
ఎందుకు తీసుకో?
పెట్టుకోపో నీ బ్యాగ్లో,
తీసుకో, నువ్వే తీసుకో.
నేను తీసుకోను. కట్టిఫ్ కట్టిఫ్
సరే fighting చేద్దామా?
రాసేద్దాం.
సరే.
అబ్బా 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 అబ్బా, నో నో నో. ఏం రాస్తున్నావు ప్రత్యూష్?
అరటి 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 అరటి.
అర అరటినా? ఎందుకట్లా జిగ్జాగ్ రాస్తున్నావు? నీట్గా రాయ్. డిజైన్ వేస్తున్నావా? అట్లా డిజైన్ వేయకూడదు, ఇట్లా రాయాలి. That is bad, this is right.
చాలా ఇది కరెక్ట్ రాస్తా, ఒకటి తప్పు తప్పు రాస్తా.
ఆ అరటి, ఆ ఆకు,
అరటి ఆకు.
నో.
ఎంత పెద్దది.
ఆడొక్కటే లేరా.
మనకు అసలు చేసి.
What is that?
ఆరతి.
ఆ అరటి అనాల.
ఆ అరటి.
Write this.
ఇదైతే రాంగ్ పాపమ్మ.
నో, రైట్ రాయాలండి.
కింద వరే రాంగ్ చేస్తా. Zigzag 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 zigzag
ఇట్లా రాయకూడదు ప్రతి స్ట్రాంగ్ అది.
zigzag zigzag zigzag.